Adilabad జిల్లా పోస్టాఫీసులో 3 కోట్ల నిధుల స్కామ్ జరిగిందని ఆరోపించారు రైతులు. 140 మంది రైతుల ఖాతాలోని డబ్బును పోస్టాఫీసు Manager మాయం చేశాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. 13 గ్రామాలకు చెందిన పత్తి రైతుల డబ్బులను తన అకౌంట్లోకి మళ్లించుకుని పరారయ్యాడన్నారు. Adilabad జిల్లా వ్యాప్తంగా సుమారు 12 లక్షల ఎకరాల్లో పత్తి పంట సాగు చేశారు రైతులు. 75 లక్షల క్వింటాల పత్తి దిగుబడులు వచ్చాయి. అయితే మార్కెట్ యార్డులో 4 నెలల క్రితం కొనుగోలు ప్రారంభమయ్యాయి. కొనుగోలు చేసిన పత్తి డబ్బులను పోస్టాఫీసులో జమ చేసింది సీసీఐ.
ఎక్కడికి పోయింది? సో మీరు అంటున్నారు చూసినారా, ఇది చూస్తే దొరకబట్టచ్చు కదా.
అవును.
సో అదే నాకు కావాలి.
సీసీఐకి పత్తి విక్రయించిన రైతుల జాబుగాడు ఖాతాల్లో పత్తి డబ్బులు జమ అయ్యాయి. ఆ ఖాతాలోంచి రోజుకు 10,000కు మించి విత్డ్రా ఆప్షన్ లేదు. అదే అదునుగా చేసుకున్న post office manager Vijay Jadhav accountant ఐడితో రైతుల ఖాతాలోని డబ్బునంతా తన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. డబ్బులు రాగానే అక్కడి నుంచి పరారయ్యాడు. తమ ఖాతాలో డబ్బులు లేకపోవడంతో మోసపోయామని ఆందోళన చేశారు రైతులు. పోస్టాఫీస్కు తాళం వేసి నిరసన తెలిపారు. పోస్టాఫీస్ మేనేజర్పై చర్యలు తీసుకుని తమ డబ్బులు తిరిగి ఇప్పించాలని డిమాండ్ చేశారు రైతులు. పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లి నిందితుడిపై ఫిర్యాదు చేశారు.
అకౌంట్లు ట్రాన్స్ఫర్ చేశానని చెప్పేసి అకౌంట్ ట్రాన్స్ఫర్ కొట్టినప్పుడు డబ్బులు నెఫ్ట్ ద్వారా కొట్టినప్పుడు ఆ అకౌంట్లో రాలేదు. తర్వాత ఏమన్నారు, ప్రాసెసింగ్లో అన్నారు. విచారిస్తే ఆ ప్రాసెసింగ్ అని ఓటీపీ తీసుకున్నారు. ఏమేం చేసినారో మా డబ్బులు మాత్రం నెలల తరబడి తిరుగుతున్నాము, మా అకౌంట్లో మాత్రం రావడం లేదు. ఇవాళ రేపు ఆ విజయ్, ఆ ఏరియా సేల్స్ Manager అని చెప్పి విజయ్ జాదవ్ అనే వ్యక్తి ఈ మమ్మల్ని తిప్పుకుంటూ తిప్పుకుంటూ మొబైల్ నంబర్లు ఇచ్చి స్విచ్ ఆఫ్ పెట్టుకొని యాక్సిడెంట్ అయిందని చెప్పేసి అదైందని చెప్పేసి ఊళ్ళో తిప్పి తిప్పి మమ్మల్ని వందలాది మందులు రైతుల్ని తిప్పి తిప్పి మోసం చేయడం జరుగుతుంది. ఇప్పటికి కూడా మాకు ఇక్కడ head office Indian Post Payment Bank main bank వచ్చినప్పటికీ ఏ అధికారి కానీ మాకు రెస్పాన్స్ ఇస్తలేరు. మా పరిస్థితిని మాకు జవాబు ఎవరు చెప్పాలా? మేమందరం ఎక్క వెళ్ళాలి, మేమందరం రైతులం, కాయ కష్టం చేసి ఇవన్నీ చేసిన డబ్బులన్నీ మేము ఇప్పుడు మా పరిస్థితి ఏం కావాలా?
1,23,000 ఉన్నాయి సార్. నేను 15 రోజుల సంది ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా సార్. ఆ సార్ కూడా అమ్మ నమ్రత వచ్చినప్పల్లా నంబర్ తీసుకున్నాడు, అకౌంట్ నంబర్ తీసుకున్నాడు, నా వేలు ముద్రలు తీసుకున్నాడు సార్. సాయంత్రం పడతాయి అన్నాడు. యాక్సిడెంట్ అయింది, నేను యవతమాల్లో ఉన్నా, సర్జరీ జరుగుతున్నది అమ్మ, మీ పైసలు ఎటు పోవు, సాయంత్రం వస్తాయని అన్నాడు సార్. ఇక సాయంత్రం అన్న నా కొత్త లాటే పోయినా 1,23,000 సార్. మాకు 27 డేట్కు పెయింట్ ఉన్నది సార్. ఇప్పుడు మేము ఏమి చేయమంటాం సార్, మాకు ఎక్కడ మార్గం లేదు ఇప్పుడు.
తను సహాయం చేస్తారేమో అని పోస్ట్ ఆఫీస్కి వచ్చి నా ఖాతాలో డబ్బులు పడ్డాయని రైతు అడిగితే డబ్బులు ఉన్నా కూడా ఆయన డబ్బులు పడలేదని ఒకసారి చెప్పి, పడ్డటువంటి డబ్బులను నా ఖాతాలో ట్రాన్స్ఫర్ చేయమని రైతు తన ఖాతాలో వేయమంటే ఆ సదరు ఉద్యోగి మాత్రం రైతు ఖాతాలో వేయకుండా తన ఖాతాలో వేసుకొని మిగతా ఖాతాలకు మళ్లించి ఈరోజు కోట్ల రూపాయలు మళ్లించినట్టు రైతులు ఆరోపిస్తున్నారు.
ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తున్న విజయ్ అనే ఒక వ్యక్తి వీళ్ళ డబ్బులను వీళ్ళ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయకుండా వీళ్ళ పేరు మీద అతని సొంత అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసుకొని వాటిని తీసుకున్నాడని చెప్పేసి రైతులు ఈరోజు అందరూ పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వచ్చిండ్రు. ఇప్పుడు దీనికి సంబంధించి పోస్ట్ ఆఫీస్ నుండి హైదరాబాద్ నుండి ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చి దీనిపైన ఎంక్వైరీ చేస్తుండే పూర్తిగా. ఎవరెవరి దగ్గర రైతుల దగ్గర అతడు విజయ్ అనేటైన డబ్బులు అతని సొంత అకౌంట్లోకి వేసుకున్నాడో ఎంక్వైరీ జరుగుతుంది.